ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై ఒకటవ తారీఖు నుంచి ఆగస్టు ఒకటవ తారీఖు వరకు గల వృశ్చిక రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. జూలై నెలలో ఈ రాశి వారికి ఈ మాసంలో తృతీయమందు ఉన్నటువంటి శనైశ్వరుడు, చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి గురు భగవానుడు, సప్తమంలో ఉన్నటువంటి రాహువు, అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి రవి బుధులు, తొమ్మిది పది స్థానాల్లో సంచరిస్తున్నటువంటి కుజుడు, దశమ స్థానమందు ఉన్నటువంటి శుక్రుని యొక్క శుక్రుడు యొక్క ప్రభావాన్ని ఈ మాస ఫలితాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగవ పాదము, అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు కలిపి వృశ్చిక రాశిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ప్రారంభములగాయతూ ఒక రకంగా అతి సామాన్యంగా ఉందనే చెప్పాలి. అర్ధాష్టమ గురుడు, అష్టమ రవి. అర్ధాష్టమ గురుడు అష్టమంలో ఉన్నటువంటి రవిని చూడడం, అష్టమంలో ఉన్నటువంటి బుధుని చూడడం కొంత చికాకుగా ఉంటుంది. మీ స్నేహితులు లేదా మీ వ్యాపార భాగస్వాములు లేదా మీ మిత్రులు లేదా మీ మీతో మీరు చే జర్నీ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు మీకు తెలియకుండా మీకు గోతులు తవ్వే ప్రమాదం ఉంది. అంటే మీ మీకు తెలియకుండానే షాడోలా మీ వెనకాల ఉండి మీ యొక్క రహస్యాలను ఎదుటి వ్యక్తులకు చెప్పడం, మీ క్రెడిట్ను వాళ్ళు కొట్టేయడం, లేదా మిమ్మల్ని చాలా తక్కువ చేసి మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఈ నెలలో అతి జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి యొక్క ప్రభావం వల్ల ఆరోగ్య విషయంలో ఆరోగ్యం భాస్కరాదిత్యత అన్నారు. అటువంటి భాస్కరుడే అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అశ్రద్ధ చేయవద్దు. ఎట్టి విషయంలో రవి ప్రభావం వల్ల బాడీ డీహైడ్రేట్ అవుతూ ఉంటుంది అస్తమానం. అటువంటి స్థితి రానివ్వకుండా అతి జాగ్రత్తగా ఉండండి. సెల్ఫ్ డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన స్థానంలో ఉన్నటువంటి గురుని యొక్క ప్రభావం వల్ల సెల్ఫ్ డ్రైవింగ్ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అశ్రద్ధ చేయవద్దు ప్రతి విషయంలోనూ కూడా.
జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దవాళ్ల సలహాని పాటించాలి. తల్లిదండ్రుల సలహాని పాటించండి, లేదా గురువుల సలహాని పాటించండి. సొంత నిర్ణయాలను ఏమాత్రం తీసుకోవద్దు. ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఈ నెల కనుక దాటితే మళ్ళీ గురుడు మీకు ఫేవర్గా మారబోతున్నారు. కొంత మిగతా పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అతి జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు చేయకండి. విద్యార్థులకి కొంత పరీక్షా సమయం, చాలా కష్టపడితే కానీ మీరు అనుకున్నటువంటి గోల్ని రీచ్ అవ్వలేరు. ఎందుకంటే కొంత శుభం ఏంటంటే కొంత అనుకూలత విద్యాస్థానమందు గురుని యొక్క శుభగ్రహ దృష్టి ఉంది. అయితే అర్ధాష్టం గురుడు సాధారణంగా మంచివారు కాదు కాబట్టి కష్టపడితే కానీ ఫలితం మీకు అనుకూలంగా రాదు. ఎక్కువ కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లి ఆరోగ్య విషయంలో మాతృస్థానమందు ఉన్నటువంటి గురుని యొక్క ప్రభావం కొంత తల్లి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహిస్తే శ్రద్ధ వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సంభవం. ప్రమాదం అయితే ఏం లేదు, కానీ ఏది ఏమైనప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం కాబట్టి ఆలోచించి ముఖ్య నిర్ణయాలు చేయాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వ్యాపారస్తులకి అతి సామాన్యంగా ఉంటుంది. విసురుగా వెళ్ళవద్దు. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు చేయొద్దు. నిల్వ చేసేటువంటి వ్యాపారస్తులకు అసలు కలిసి రాదు. ఏది ఏమైనప్పటికీ వ్యవసాయదారులకు మాత్రం శుభ సమయం కనబడుతోంది. వ్యవసాయపరమైనటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళకి వ్యవసాయపరమైనటువంటి ధాన్యము ఇటువంటివి అమ్మే వాళ్ళకి కానీ కొనే వాళ్ళకి కానీ అయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు చేసుకోండి. ఉద్యోగస్తులకు మాత్రం కొంత పరీక్షా సమయంగా ఉంటుంది. ఇష్టం లేని ప్రదేశానికి స్థానచలనం జరిగేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. ఒకవేళ స్థానచలనం కర జరగకపోయినా అటు అక్కడ పని కూడా మీరు చేయవలసినటువంటి పరిస్థితి రావచ్చు. పని ఒత్తిడి చాలా అధికంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహిస్తూ ఏమాత్రం పని విషయంలో మీరు అశ్రద్ధ వహించినా అది మళ్ళీ మీ తలకు చుట్టుకుని మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి నీ మూలానే నాకు ఇంత నష్టం వచ్చింది, నీ మూలానే ఇది వచ్చిందని మీ సుపీరియర్స్ కానీ లేదా మీరు పనిచేస్తున్నటువంటి యజమానులు కానీ మిమ్మల్ని నిందించేటువంటి ప్రమాదం కనబడుతోంది. కాబట్టి ఎంత ఎంత ఒదిగి ఉంటే అంత మంచిది. ఈ నెలలో ప్రతి విషయంలోనూ కూడా దూరపు ఆలోచన అవసరం. నేను ఈ మాట మాట్లాడితే నాకు ఎదురుగా ఏమొస్తుంది అని అని ముందుగానే ఆలోచించుకుని దాన్ని బట్టి మీరు రియాక్ట్ అవ్వడం మంచిది. ఎందుకంటే అతి సామాన్యమైనటువంటి పరిస్థితి జాతకంలో ఉంది కాబట్టి ఆలోచించి వాక్స్థానమందు రవి యొక్క దృష్టి, ఇవన్నీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
ఈ రాశిలో జన్మించినటువంటి చిన్నపిల్లలు అయితే ఇప్పుడు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జన్మకేతువు, సప్తమ రాహువు, అర్ధాష్టమ గురుడు కాబట్టి చిన్నపిల్లల్ని ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా చూసుకోండి. హృదయస్థానమందు గురుని యొక్క స్థితి కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఆరోగ్య విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి అష్టమ రవి యొక్క ప్రభావం వల్ల, సప్తమంలో ఉన్నటువంటి రాహువు వల్ల గైనిక్ రిలేటెడ్గా ఉండేటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి. పొత్తి కడుపుకు సంబంధమైనటువంటి, ఉదర సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. ఒక ఇంత జాగ్రత్త వహించండి, అశ్రద్ధ చేయవద్దు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా క్రానికల్గా మీరు ఇబ్బంది పడవచ్చు ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే ఈ నెలలో గ్రహకూటం అంతా కూడా వ్యతిరేకతగా ఉంది కాబట్టి ఇప్పుడు ఏదైనా ప్రారంభమైతే చాలా రోజులు దాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అశ్రద్ధ చేయవద్దని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. కోర్టు వ్యవహారాలు ఎంత సౌ సౌమ్యంగా మసులుకుంటే అంత మంచిది. కోర్టు వ్యవహార విషయంలో కుదిరితే వాయిదా అడగండి. పొరపాటును కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి తెచ్చుకున్నా మిమ్మల్ని సెంటర్ పాయింట్ చేసి మిమ్మల్ని ఇరికించేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త. పోలీసు రక్షణ వ్యవస్థలో ఉన్న వాళ్ళు అతి జాగ్రత్తగా ఉండాలి. ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎత్తైనటువంటి హిల్ ప్రదేశంలో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, మంచు ప్రాంతంలో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, రక్షణ సై సైనికులు కూడా ఈ నెలలో చాలా జాగ్రత్త. ఈ జా ఈ రాశిలో జన్మించినటువంటి రక్షణ సైనికులు ఇటువంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం కాబట్టి ఆలోచించి ముఖ్య నిర్ణయాలు చేసుకోండి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మనస్సులో మన వాళ్లే కదా, మనని నమ్మిన వాళ్లే కదా, మనల్ని నమ్ముకున్న వాళ్లే కదా, మనకేంటి చేయరు అని చెప్పేసి మీ మనసులో ఉన్నటువంటి భావనని వాళ్ళకి వ్యక్తపరిస్తే దాన్ని వాళ్ళు నెగిటివ్గా తీసుకుని మీ గురించి తప్పుడు ప్రచారం చేసేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. కాబట్టి ఎవరిని కూడా నమ్మకండి, పొగిడే వాళ్ళని అసలు నమ్మకండి, అతి జాగ్రత్తగా ఉండండి. ధనపరమైనటువంటి విషయాల్లో కొంత చిక్కులు జరిగినా ఏదో రూపంలో ఎవరో ఒకళ్ళు ఆదుకుని సమయానికి మిమ్మల్ని సమస్యల నుంచి బయటపడేసేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ సమయం సంధికాలం కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా కొంత సందిగ్ధావస్థగా ఉంది. చాలా రోజులుగా కరోనా అనేక బాధలు పడుతూ ఉన్నారు. దాని మూలాన ఇప్పుడు రిలీఫ్ అవుతూ ఉన్న గ్రహస్థితి మీకు ఇంకా అనుకూలంగా రాలేదు కాబట్టి ఈ నెల అతి జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయము. నష్టాలైతే కలగవు, కానీ తొందరపాటు నిర్ణయాలు చేసేయడం అంటే ఎదుటి వ్యక్తుల్ని గబుక్కుని అండర్ ఎస్టిమేషన్ వేసి తక్కువగా అంచనా వేసుకుని మీరు అన్నీ మీ చేతిలోకి తీసుకుని మీ నేను చూసుకుంటాను అన్నట్టుగా అన్నీ మీ నెత్తి మీద కనుక వేసుకున్నారో అటు తిరిగి ఇటు తిరిగి మీ మీదే కూర్చుంటుంది. ఆ బాధ్యత అంతా కూడా మీ నెత్తి మీద పడిపోతుంది. ఎదుటి వ్యక్తులను తక్కువగా అంచనా వేయద్దు, ఎదుటి వ్యక్తులను అసలు నమ్మవద్దు. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ సమయం ఆలోచన మీ ఆలోచనలకు పదును పెట్టండి. ఎదుటి వ్యక్తులు మీకు తెలియకుండా మీ యొక్క వీక్ పాయింట్స్ ఏమిటి కనిపెట్టడానికి ఎంతో మీ దగ్గర నటిస్తూ ఉంటారు. ఆ నటన నిజం అనుకుని మీరు నమ్మేసి మీలో ఉన్నటువంటి భావన అంతా కూడా చెప్పడం వల్ల మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి ప్రమాదం కూడా కనపడుతుంది. బ్యాంకింగ్ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయేటువంటి ప్రమాదం కూడా కనపడుతుంది. ఏ విషయమైనా సరే మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి, మిమ్మల్ని మీరు సమర్థించుకోవాలి, మీకై మీరు ఆలోచించుకోవాలి, పెద్దల సలహా పాటించాలి. ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి గురుని యొక్క ప్రభావం తగ్గడం గురించి ఈశ్వరుని బాగా పూజిస్తే మంచిది. లింగాష్టకము, రుద్రకవచము ఇలాంటి పారాయణ చేసుకోండి. నమకం పారాయణ చేసుకోండి. దానివల్ల గురుని యొక్క అనుకూలతలు మీకు కలుగుతాయి. అదేవిధంగా సూర్యుని యొక్క ప్రభావం తగ్గడానికి ఆదిత్య హృదయం పారాయణం, ఇవన్నీ కూడా శుభ సమయాన్ని శుభమైనటువంటి అడుగులు పడుతూ ఉంటాయి. కాబట్టి గురువారం రోజున దత్తాత్రేయుడి దర్శనం చేసుకోండి. శనగల ప్రసాదం చేయించి బాబావారి గుళ్ళో ప్రసాదం పెట్టించి భక్తులందరికీ కూడా నైవేద్యం పెట్టేటువంటి ప్రయత్నం, భక్తులందరికీ కూడా ప్రసాదంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఈ నేను చెప్పిన రెమెడీస్ అన్ని పాటించి శుభయోగంలో ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ్ దత్త. శుభం భూయాత్.